జ్ఞాన నవరత్నాలు ఒకదాని తర్వాత ఒక్కొక్క రత్నం తీసుకుని ఆ రత్నాన్ని పరీక్షిద్దాం. ఈ రత్నాలు 9 రత్నాలు, 9 పరిపూర్ణమైన సత్యాలు. మొట్టమొదటిది ఏమిటంటే అహం బ్రహ్మాస్మి. రెండవది ఏంటంటే జీవుడే దేవుడు. మూడవది ఏంటంటే దేహమే దేవాలయం. నాలుగవది శ్వాసే గురువు. ఆన అపాన అని పాళిలో గౌతమ బుద్ధుడి నాటి కాలంలో అన్నారు. ఆయన గురువు ఏమిటో తెలుసుకున్నాడు. ఆయన గురువుతో ఏకం కావయ్యా అని ప్రపంచానికంతా బోధించాడు. సహజంగా, సరళంగా, సున్నితంగా ఉన్న శ్వాస మీదే ఏ కుంభకం లేని కుంభకరహితమైన కేవలము పూరకరేచకాత్మకమైన ఆ యొక్క శ్వాస మీద ఆయన ధ్యాస పెట్టాడు. ఆనాపానసతి చేశాడు. వెంటనే ఆయనకి మూడో కన్ను తెరుచుకుంది. ఒక జాములో మూడో కన్ను తెరుచుకుంది. రెండవ జాములో ఆ మూడో కన్ను ద్వారా జన్మ పరంపర, కర్మ పరంపర తెలుసుకున్నాడు. మూడో జాములో మరి ఈ యొక్క దుఃఖము తృష్ణ వలన, తృష్ణ అవిద్య వలన, అవిద్య అష్టాంగ మార్గం వలన పోతుంది అని అన్నీ తెలుసుకున్నాడు. దుఃఖ నివారణ ఉపాయం తెలుసుకున్నాడు. తెలుసుకుని మరి తర్వాత తన జీవితం అంతా కూడా ఆనాపానసతి బోధించాడు. నేను ఈ విధంగా సరళమైన, సున్నితమైన, స్వాభావికమైన శ్వాస మీద ధ్యాస ఉంచాను. ఇంకేది చెయ్యకూడదు. సత్యాలన్నీ తెలుసు కానీ గురువు ఎవరో తెలియదు మనకి. శ్వాసే గురువు. కనుక ఎక్కడ ఉన్నాడు గురువు? మన ముక్కులోనే ఉన్నాడు గురువు. అందుకే అన్నమాచార్య వారు ఏమన్నారంటే, ఊపిరిలో దేవుడున్నాడు యోగేంద్రుడు, కాయపు ఊపిరిలో గని ఉన్నది అన్నాడు అన్నమాచార్యుల వారు. చూసారా, ఆయనకు ఆ రహస్యం తెలుసు. ఈ రహస్యం అందరికీ తెలుసు, వాల్మీకి కూడా తెలుసు. అందుకే వాయుపుత్రుడివి కా నాయన, పవనపుత్రుడివి కా నాయన, మారుతీపుత్రుడివి కా నాయన అన్నాడు. గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అన్నాడు. ఎప్పుడు మార్గదర్శకత్వం కావాలన్నా శ్వాస దగ్గరికి పోవాలి, అంటే ధ్యానంలోకి పోవాలి, అంటే శ్వాస ధ్యాసలోకి పోవాలి, ఆనాపానసతిలోకి పోవాలి. కళ్ళు రెండు మూసేసుకోవాలి, చేతులు రెండు కట్టేసుకోవాలి, కాళ్ళు రెండు కట్టేసుకోవాలి, మస్తిష్కాన్ని స్విచ్ ఆఫ్ చేసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. శ్వాసే గురువు, శ్వాస మీద ధ్యాసే మరి గురువుతో ఏకము కావడము.